హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? Welcome back to our channel Sirori vlog. ఈ రోజు వీడియో వచ్చేసి సమ్మర్లో అందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి ఇంట్లోనే సులువుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఆవకాయ పచ్చడి అనేది ఒక్కరొక్కరు ఒక్కోలా చేసుకుంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా ఉంటుంది. మేము ఎలా చేసాము అనేది మాత్రమే ఈ వీడియోలో ఉంటుంది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా మేమైతే సుమారు మూడు కేజీల వరకు మామిడికాయలను అయితే తీసుకున్నాము. మామిడికాయలు అనేది పుల్లగా ఉండాలండి, అప్పుడే ఎక్కువ రోజులు అనేది మామిడికాయ పచ్చడి నిల్వ ఉంటుంది. లేదంటే ఊరికే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. మేమైతే ఇలా అయితే మామిడికాయలు అయితే ముక్కలు కొట్టించుకుంటున్నాము. ముక్కలు కొట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొట్టాలి, మధ్యలో కొట్టాలి. ఇంకా ముక్కలు కొట్టిన తర్వాత దాంట్లో ఉన్న జీడి తీసేయాలి. అలాగే పైన పొరలాగా ఉంటున్న చిన్న తెల్లది మామిడికాయ జీడిలో కూడా తీసేయాలన్నమాట. మేము ఇక్కడైతే మామిడికాయ ముక్కలు కొలుచుకుంటున్నాము. మాకు సుమారుగా రెండు మామిడికాయల వరకు అయితే వచ్చాయి. కేజీల ప్రకారం చెప్పాలంటే మూడు కేజీల వరకు ఉంటుందన్నమాట ముక్కలు వచ్చేసి. ఆ తర్వాత ఒక వంద గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడైతే మేము వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తున్నాం అనమాట. పొట్టు ఉండకూడదు, పొట్టు లేకుండా వెల్లుల్లిపాయలను అయితే ఒలిచి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒలవడం కొంచెం రిస్కే, బట్ తప్పదు, మనకి ఆవకాయ ముఖ్యం కదా. ఇంకా వెల్లుల్లిపాయలు అంతా ఒలచడానికి మనకి రిక్కీ కూడా హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. మేమైతే ఇక్కడ ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలను అయితే కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్నాం అనమాట. అలా దంచుకొని వేస్తే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ మేము కల్లుప్పునైతే ఎండబెట్టామండి. కల్లుప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అచ్చం కల్లుప్పు అనే కాదు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి కూడా ఎండబెట్టుకోవచ్చు. కల్లుప్పు అనేది చెమ్మ లేకుండా ఎండబెట్టుకోవాలి. మేమైతే కల్లుప్పుని దంచి వేసుకుంటున్నాము. సో ఇక్కడ మేమైతే సుమారు ఒక రెండు అత్తల వరకు అయితే కల్లుప్పుని తీసుకుంటున్నాము. ఇక్కడ మేము దంచి వేసుకున్నాము కల్లుప్పుని. మీరు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సాల్ట్ అనేది మనకి కొంచెం టేస్ట్ అటు ఇటు వస్తుంది. మీరు కూడా కల్లుప్పు వేయడానికి ట్రై చేయండి కుదిరితే. ఇంకా మేమైతే సుమారు రెండు అద్దల వరకు, రెండు రెండు వరకు అద్దలు అయితే వేసామన్నమాట. మేమైతే పాత పద్ధతిలో ఎలా చేస్తారు, వాటి ఏటితో కొలుస్తారు దాని ప్రకారం చేస్తున్నాము. మీరు కేజీల ప్రకారం వేసే పని అయితే ఒక పావు కేజీ వరకు పడుతుందన్నమాట ఉప్పు అనేది. ఇక్కడ కచ్చా పచ్చగా దంచుకున్న ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ వరకు అయితే వెల్లుల్లి వేసుకుంటున్నాము. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్కకి పట్టేలాగా, ఆవకాయ ముక్కకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకి పడితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ముక్కకి పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కింద అడుగు నుంచి పైకి మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంకెక్కడ మేమైతే అదే చేస్తున్నాం అనమాట. ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుతున్నాము. ఇంకా ఈ లోపు అయితే మనము కారం కూడా తీసుకోవాలి కదా. కారం వేసుకోవడానికి మేమైతే అదే అద్దతోటి రెండు అద్దల వరకు కారం అయితే వేసాము. సుమారు మేము ఉప్పు ఎంత వేసాము, కారం కూడా అంతే వేసాము. మేము కొంచెం స్పైసీ అనేది ఎక్కువ తీసుకుంటాము. సో మీ స్పైసీ కారాన్ని బట్టి మీరైతే కారాన్ని తీసుకోండి. ఇంకా మేమైతే రెండు అద్దల కారం అయితే వేస్తున్నాం అనమాట.
కారం అయితే చాలా రెడ్గా ఉందండి. అండ్ అంతే కారంగా కూడా ఉంది. సో పచ్చళ్ళ కారం అని అడిగితే కిరాణా స్టోర్స్లో అయితే మనకి దొరుకుతుందండి. అలాగే పచ్చళ్ళ నూనె కూడా ఉంటుంది. సో మనకి పచ్చళ్ళకి వాటికి వీటికి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళి పచ్చళ్ళ కారం, పచ్చళ్ళ నూనె అని అడిగితే వాళ్ళే ఇస్తారనమాట కిరాణా స్టోర్స్లో. సో చూసుకొని తీసుకోండి అనమాట. ఇంక ఇక్కడ మేమైతే కారం అంతా వేసామన్నమాట. కారం వేసిన తర్వాత మనకి కారం అంతా పట్టేటట్టు మళ్ళీ ముక్కలు అనేది మనం మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదా, ముక్కలు వేటికైనా పడితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలా పై పైన ఉంటే మనకి టేస్ట్ అనేది అస్సలు రాదనమాట. పైన ముక్కలు ఏమో కారంగా ఉంటాయి, కింద ఏమో కొంచెం చప్పగా ఉంటాయి అనమాట. సో మిక్స్ చేసుకునే దాంట్లో కూడా మనకి టేస్ట్ అనేది ఉంటుంది. సో చూసుకొని చేయండి. అండ్ ఇక్కడ మేమైతే మిక్స్ చేస్తున్నాం అనమాట మొత్తం ముక్కలు పట్టేదాకా. అండ్ ఈ వీడియో వచ్చేసి టూ డేస్ అండి. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మేమైతే బాగా కలిపామన్నమాట. ఇక్కడ ఇలా కలిపిన తర్వాత మాకు కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపిస్తే ఒక టూ స్పూన్స్ వరకు అయితే మళ్ళీ వేసాము, ముందు వేసింది కాకుండా.
ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత కింద అడుగు నుంచి అయితే మొత్తం బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ మేమైతే ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాము. మొత్తం ఒకేసారి అయితే వేయట్లేదు. సుమారు ఇప్పుడైతే మేము ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ అంటే వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు నూనె నూనె కూడా వేసిన తర్వాత బాగా కలపాలండి.
అయితే
అడుగు నుంచి కలిపిన తర్వాత అలా ఒక రోజు నైట్ అలా ఉంచేసేయాలన్నమాట. అప్పుడే మనకి ముక్క అనేది ఊరుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఆవాలు మెంతులు లైట్గా ఫ్రై చేసి పెట్టుకోవాలి, తడి అనేది లేకుండా. ఇంకా తడి అనేది లేకుండా వేయించుకున్న తర్వాత ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి స్మూత్గా. ఇంక ఇక్కడ మనకి ముక్కలు అనేది చూసారా ఎంత బాగా ఊరిందో నెక్స్ట్ డేకి. ఇప్పుడు మనం ఏదైతే ఆవు పిండి మెంతి పిండి చేసి పెట్టుకున్నామో వాటిని మనం ముక్కలు అయితే వేయాలన్నమాట. బాగా కలపాలి. మెంతులు వచ్చేసి మనకి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే సరిపోతుందండి పౌడర్. మెంతి పిండి అనేది ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే చేదు అనేది వచ్చేస్తుంది. ఆవు పిండి వచ్చేసి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ అయితే మనకి ఆవు పిండి అనేది సరిపోతుంది అనమాట. సో మళ్ళీ చెప్తానండి, ఆవు పిండి వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్, మెంతి పిండి వచ్చేసి ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనమైతే ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వచ్చేసి మనకి సుమారుగా మొత్తం మీదైతే ఒక కేజీ బావు ఆయిల్ అయితే పడుతుందండి. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. ఇప్పుడు మేము ప్రెసెంట్ అయితే ఒక లీటర్ వరకు వేసాము. ముందు వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుంటాము. సుమారుగా ఒకటి బావు అయితే పడుతుంది అనమాట ఆయిల్ వచ్చేసి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి ముక్క అనేది బాగుంటుంది గట్టిగా, లేదంటే మెత్తగా అయిపోతుంది. అన్నీ అంటేనే మనకి ఆవకాయ పచ్చడి అండి. ఏది తక్కువ అయినా కానీ ఆవకాయ పచ్చడి అనేది చెడిపోతుంది. సో మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ముక్కలు అనేది కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నాను కదా మీరు, అలా అనేది కలుపుకోవాలన్నమాట. మొత్తం ఆయిల్ అనేది ఒకేసారి వేయొద్దు. అండ్ ఇక్కడ నేనైతే కొంచెం
వెల్లుల్లి అయితే వేస్తున్నాను. మా అమ్మ అయితే ముందే వేసేసింది నేను వీడియో తీయకముందే. ఇక్కడ వీడియో కోసమని మళ్ళీ కొంచెం వేస్తున్నాను అనమాట. వెల్లుల్లి ఇంకా అన్నీ వేసిన తర్వాత అడుగు నుంచి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాము. అలా కలిపిన తర్వాత అలా ఉంచేయాలన్నమాట నైట్. నెక్స్ట్ డేకి ఆయిల్ చూసారా ఎలా ఊరిందో. మాకైతే ఆయిల్ అయితే ఒక కేజీ బాగా సరిపోయిందండి. ఇంకా ఆయిల్ అనేది ఊరిన తర్వాత పచ్చడి అయితే మనకి అయిపోయినట్టే. ఇలా అయిపోయిన దాన్ని మనమైతే జాడీలోకి తీసి పెట్టుకుంటున్నాము. జాడీలో పెట్టిన తర్వాత మనకి వాటర్ అనేది తగలకూడదండి. వాటర్ తగిలితే పచ్చడి అనేది మనకి పాడైపోతుంది. ఇంత కష్టపడి పెట్టుకొని మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. సో మీరనేది జాగ్రత్తగా వాడుకోండి. ఇంతటితో ఆవకాయ పచ్చడి తయారీ విధానం అయితే అయిపోయింది. అందరూ ఒకేలా చేయరు, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. మేమైతే మా పద్ధతిలో ఇలాగే చేస్తాము. ఆవకాయ పచ్చడిని మీరు పప్పన్నంలోకి ఎక్కువగా తింటారా, పెరుగన్నంలోకి ఎక్కువగా తింటారా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.